నమస్కారం ప్రజలారా. జగనన్నకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఏందిరా కథ అంటే, మేము 175 175 గెలుద్దాం అనుకున్నాం, 11 స్థానాలు వచ్చినాయి. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ హైదరాబాద్లో ఉండేటువంటి లోటస్ పాండ్ ఏదైతే ఉన్నదో, లోటస్ పాండ్ అక్రమంగా కట్టినారు, అక్రమ కట్టడాలు చట్టానికి విరుద్ధంగా కట్టినారు అని చెప్పి ఈరోజు లోటస్ పాండ్ని కూడా తొలగించారు. చూడండి మీరే, GHMC అధికారులు ఏ విధంగా ఇది చేస్తారో చూడండి. అదో పడదుంతారు, పంపే లేదుగా బై తోయండి, అన్ని బంగాళాఖాతంలో కలిపేశారు కదరా. చూడండి ఏ విధంగా తొరలిస్తారు, ఏంది కథ, ఏంది ఈ కమామిస్ ఏంది చూడా వారిని పాసుకోవాలా కొంపలు బాయినే. ఇప్పుడు నేనేమంటానంటే, మా అన్న లోటస్ పాండ్ అంటే తెలంగాణ కదా, ఏమి కాదులేబా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటాడు, మనకి ఇబ్బంది ఏమి లేదులే అనుకున్నాడు. ఇప్పుడు పార్టీ మారడము, నువ్వు అక్రమంగా కట్టడం కట్టినావని చెప్పి అవన్నీ తొలగియటము. మన ఆంధ్రాలో అయితే మనం వేల ఎకరాలు ప్రభుత్వ భూములన్నీ దొబ్బేసినప్పటికీ ఏమి కాదు, అంటే మనమే అధికారంలో 30 సంవత్సరాల పాటు ఉంటాం అనుకున్నాం. అదే ఇప్పుడు chandrababu నాయుడు వచ్చినాడు, ఇంకా మళ్ళా మనకు మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలీదు. ఇప్పుడు ఆ తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు, GHMC అధికారులు ఇది అక్రమంగా కట్టడం నేను అని చెప్పి అన్నారు. మరి బెంగళూరులో ఉండేటువంటి ప్యాలెస్ కూడా ఏమన్నా, దాన్ని కూడా ఏమన్నా నేలమట్టం చేస్తారా? బాంబేలో ఉండేది ఏమన్నా చేస్తారా? ఋషికొండలో ఉండేది ఏమన్నా చేస్తారా? పులివెందుల ప్యాలెస్ని ఏం చేస్తారు? పులివెందుల వేల ఎకరాలు మేము కబ్జా చేశాం అన్న కబ్జా చేసేప్పటికీ మరి ఇప్పుడు ఉండేటువంటి తెలుగుదేశం జనసేన ఈ కూటమి ఏదైతే ఉన్నదో, ఈ కూటమిలో ఉండేటువంటి అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఏ విధంగా అన్న మీద చర్యలు తీసుకోబోతుంది. అన్న జగనన్న మనకి ఏమొద్దో, మనం మెడికల్ లీవ్ పెట్టి లండన్కు పోయినామంటే పోతాం. ఈ ఎటనా పోని ప్యాలెస్ పోని, ఈ లోటస్ పాండ్ పోని, పులివెందుల ప్యాలెస్ పోని, ఇంకోటి పోని, ఇంకోటి పోని, నువ్వు సేఫ్గా ఉంటే అదే చాలు మాకు. ఇప్పుడు చూడు, ఇన్నేళ్ళ నుంచి GHMC వాళ్ళు ఏమి తొలగినటువంటిది ఈరోజు లోటస్ పాండ్ మీద పడి తొలగించినారు. రేపు పులివెందుల్లో కూడా తొలగించచ్చు. రేపు పులివెందుల్లో మనం ఆక్రమించినటువంటి రెవెన్యూ పొలాలన్నీ కూడా దొబ్బేయచ్చు, మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు. బోర్డు పెట్టొచ్చాడా, this property belongs to AP government అని చెప్పి. మనం ఈ బాధలన్నీ చూడలేము. ఎందుకంటే మనకు ఉండేది ఇద్దరు ఆడబిడ్డలు అయినప్పటికీ మనకు ఆశ ఎక్కువ కదా, మనకు ఉండేటువంటి అధికార దాహము, ధన దాహము ఏ విధంగా ఉంటుంది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.